విష్ణు పురాణం ఈరోజు ఎవరైతే ఇది వింటారో వారు ఎంతో అదృష్టవంతులు. పడుకునే ముందు ఇది విని పడుకోండి. మీకు ఎలాంటి ఆపద రాకుండా శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. హిందూ పురాణాలలో విష్ణువు యొక్క వివిధ అవతారాల గురించి మనం తెలుసుకున్నాం. త్రిమూర్తులలో విష్ణువు కూడా ఒక దేవుడు. త్రిమూర్తులలోని ఇతర దేవతలైన బ్రహ్మ సృష్టికర్త మరియు శివుడు విద్వాంసకుడు. విష్ణువు వంటి త్రిమూర్తుల వలె కాకుండా విష్ణువు విశ్వంలో ధర్మానికి రక్షకుడని చెప్పబడింది. అయితే విష్ణుమూర్తికి ఎన్ని అవతారాలు ఉన్నాయో తెలుసా? వివిధ రూపాల్లో అవతరించడం వెనుక ఉద్దేశమేంటి? విష్ణువు పది ప్రధాన అవతారాలు అని చెప్తూ ఉంటారు. దశావతారం అని కూడా పిలుస్తూ ఉంటారు. దుష్టశక్తులు చాలా శక్తివంతమైనవి మరియు చెడు నుండి ప్రపంచాన్ని రక్షించినట్లు అనిపించినప్పుడు అతను వివిధ అవతారాలలో భూమికి తిరిగి వచ్చాడు అన్నది ప్రతీతి. విష్ణువు యొక్క పది అవతారాలు అవి కూడా చాలా ముఖ్యమైనవి చెబుతాను. మత్స్య అవతారం విష్ణువు మొదటి అవతారం ఏంటో తెలుసా? హిందూ పురాణాల ఆధారంగా విష్ణువు యొక్క మొదటి అవతారం మత్స్య అనగా చేప. ప్రపంచాన్ని వినాశకరమైన ప్రళయం నుండి రక్షించడానికి అతను ఈ అవతారాన్ని తీసుకున్నాడు. విష్ణువు యొక్క మత్స్య అవతారం యొక్క ఈ కథ భాగవత పురాణాలు మరియు మత్స్య పురాణాలలో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ పురాణ కథ ప్రకారం సత్యయుగంలో మను అనే రాజు ఉండేవాడు. అతను నదీ తీరాల దగ్గర కర్మలు చేస్తున్నప్పుడు ఒక చిన్న చేప అతని చేతుల్లోకి దూకి దానిని పెద్ద చేప నుండి రక్షించమని పట్టుబట్టింది. సానుభూతితో మనురాజు చిన్న చేపను ఒక కూజాలో ఉంచాడు. కానీ చేపలు పెరగడం ప్రారంభించాయి. దానిని పెద్ద కంటైనర్గా మార్చమని బలవంతం చేసింది. ఆ తర్వాత అది మొత్తం సముద్రాన్ని నింపేంత పెద్దదిగా పెరిగింది. చివరికి చేప తన నిజమైన గుర్తింపును విష్ణువుగా ప్రదర్శించింది. వర వరద సమయంలో విష్ణువు యొక్క మత్స్య అవతారం జీవితం యొక్క మనుగడ కోసం అన్ని జీవులను సేకరించడానికి ఒక పెద్ద ఓడను నిర్మించమని మను అనే రాజుని కోరింది. ఇక రెండవ అవతారం కూర్మ. మహావిష్ణువు రెండవ అవతారం సముద్ర మంథన సమయంలో కూర్మ అనే పదం సముద్ర మథనానికి మద్దతుగా ఏర్పడిన తాబేలును సూచిస్తుంది. ఈ అవతారం వెనుక ఉన్న ప్రధాన కారణం మందార పర్వతానికి బలమైన పునాదిని ఇవ్వడం. దీనిని మథన కర్రగా ఉపయోగించారు. దేవతలు మరియు రాక్షసులు అమరత్వం యొక్క అమృతాన్ని పొందడానికి సముద్రాన్ని కలవరపెడుతున్నారని నమ్ముతారు. విష్ణువు తన కూర్మావతారంలో జాగ్రత్తగా ఉండి రాక్షసులకు సముద్రం నుండి అమృతాన్ని కొనుగొనకుండా జాగ్రత్తలు తీసుకున్నాడు. ఈ అవతారం ద్వారా అతను కష్ట సమయాల్లో సమతుల్యత మరియు స్థిరత్వాన్ని అందించడం ద్వారా విశ్వాన్ని రక్షించాడు. మహావిష్ణువు తాబేలు రూపంలో అవతరించి అనిశ్చితలో మనకు సహనం మరియు పట్టుదల నేర్పాడు. ఇక మూడవది వారాహ.
ప్రపంచాన్ని రక్షించడానికి విష్ణువు తన మూడవ అవతారాన్ని పంది, వారాహ అనగా పంది తీసుకున్నాడు మరియు దేవత భూదేవిగా గుర్తించబడ్డాడు. ఆమె రాక్షసుడు హిరణ్యాక్షచే బంధించబడి ఆదిమ జలాల్లో దాచబడింది. వరాహ రూపంలో ఉన్న విష్ణువు తన దంతాలను ఉపయోగించి భూమిని నీటి నుండి పైకి లేపాడు. ఆమెను రక్షించడానికి అతను విశ్వ సముద్రంలో మునిగి రాక్షసుడిని ఓడించాడు. అతను భూదేవి దేవతను రక్షించి ఆమెను సరైన స్థానానికి తిరిగి తీసుకువస్తాడు. విశ్వం యొక్క సమతుల్యతను తిరిగి పొందడాన్ని ప్రదర్శిస్తాడు. హిరణ్యాక్ష అనే రాక్షసుడు గందరగోళం మరియు విశ్వం యొక్క శాంతి మరియు సమతుల్యతను నాశనం చేసే అవతారాలను సూచిస్తుంది. అయితే వరాహ చర్యలు నిస్వార్థమైనవి మరియు భూమిపై ధర్మాన్ని నెరవేర్చడానికి సంబంధించినవి. ఇక నాలుగవది నరసింహ. విష్ణువు యొక్క నాలుగవ అవతారం నరసింహ అవతారం, సింహ ముఖ మానవుడు. ఈ అవతారం యొక్క ఉద్దేశం తన భక్తుడైన ప్రహ్లాదుడిని రక్షించడం కొరకు. రాక్షసుడు హిరణ్యకశిపుని పగలు లేదా రాత్రి సమయంలో మనిషి లేదా జంతువు, ఇంటి లోపల లేదా ఆరు బయట, భూమి లేదా నక్షత్రాలు కూడా చంపలేడని వరం ఇవ్వబడింది. అతనిని దెయ్యాల నుండి ఆపడానికి విష్ణువు తన భక్తుడైన ప్రహ్లాదునితో సహా ప్రపంచాన్ని రక్షించడానికి సింహముఖ మానవుడైన నరసింహుని అవతారాన్ని తీసుకున్నాడు. అతను సంధ్యా సమయంలో రాక్షసుడిని తన తొడలపై పడుకోబెట్టి తన గోళ్లతో అతనిని విడదీసి చంపాడు. ఇక వామన. వామనుడు గొడుగుతో మరుగుజ్జు బ్రాహ్మణుడి రూపంలో విష్ణువు యొక్క ముఖ్యమైన అవతారాలో ఒకరు. ఈ అవతారం విశ్వం యొక్క శక్తిని పునరుద్ధరించడానికి లక్ష్యంగా పెట్టుకుంది. వినయం మరియు విశ్వ నియంత్రణను సూచిస్తూ విష్ణువు వామన రూపంలో రాక్షస రాజు మహాబలి నుండి మూడెకరాల భూమిని పొందేందుకు భూమిపైకి వచ్చాడు. అప్పుడు వామనుడు ఒక పెద్ద పరిమాణంలో వృద్ధి చెందాడు మరియు మూడు దశల్లో మొత్తం విశ్వాన్ని జయించాడు. తన మొదటి అడుగుతో అతను భూమిని జయించాడు. అతను పాతాళానికి దిగిన తర్వాత చివరికి దేవతలను సంతోషపెట్టడానికి మహాబలిరాజు మూడవ అడుగు కోసం తన తలను బలి ఇచ్చాడు. కాబట్టి మహాబలిరాజు తన రాజ్యాన్ని సందర్శించడానికి సంవత్సరానికి ఒకసారి తన దేశానికి తిరిగి రావడానికి విష్ణువు వరమిచ్చాడని నమ్ముతారు. కేరళలో జరుపుకునే పండుగ ఓనం గురించి మీకు తెలిసి ఉండవచ్చు. పంటకాలం మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత వంటి ఓనం జరుపుకోవడం వెనుక అన్ని ఇతర కారణాలు ఉన్నప్పటికీ రాజు మహాబలి తన రాజ్యాన్ని సందర్శించడానికి తిరిగి వచ్చిన జ్ఞాపకార్థం కూడా.
దీనికి పౌరాణిక ప్రాముఖ్యత కూడా ఉంది. ఇక ఆరవ అవతారం పరశురాముడు. విష్ణువు యొక్క ఆరవ అవతారం కాబట్టి పరశురాముడు గొడ్డలితో ఉన్న యోధుడు. అతని పుట్టుక మరియు ఉనికి యొక్క ఉద్దేశం ఏంటంటే పాడైన ప్రపంచాన్ని క్రూరమైన క్షత్రియ పాలకుల నుండి రక్షించడం. అతను ప్రపంచానికి న్యాయం మరియు ధర్మాన్ని ప్రతిబింబిస్తాడు మరియు యుద్ధంలో క్షత్రియులను ఒంటరిగా ఓడిస్తాడు. జమదగ్ని మరియు రేణుకల కుమారుడైనందున అతను మొదటి బ్రాహ్మణ మరియు క్షత్రియుడని మరియు రెండు కుల బాధ్యతలను తీసుకున్నాడు. హిందూ మతంలోని ఏడుగురు అమరులలో ఆయన ఒకరని చెబుతారు. ఇక రామ రాముడు విష్ణువు యొక్క లోతైన దేవతలు మరియు అవతారాలలో కూడా ఈయన ఒకరు. అతని జీవిత కథ ఇతిహాసం రామాయణంలో వివరించబడింది. విష్ణువు యొక్క ఏడవ అవతారం అయినందున అతను ధర్మం మరియు భక్తికి కట్టుబడి జన్మించాడు మరియు జీవించాడు. అయోధ్య రాకుమారుడైన రాముడు దశరథ రాజు మరియు కౌసల్య రాణికి కుమారుడిగా జన్మించాడు. రాముడి అచంచలమైన విధేయత తన తండ్రి ఆజ్ఞ కారణంగా తన రాజ్యం నుండి పద్నాలుగు సంవత్సరాలు వనవాసం ద్వారా నిరూపించబడింది. ఇక పద్నాలుగు సంవత్సరాల తర్వాత అయోధ్యకు తిరిగి వచ్చిన తరువాత అతను అయోధ్య సింహాసనాన్ని చేపట్టి రాజ్యాన్ని న్యాయంగా పరిపాలించాడు. రాక్షస రాజు రావణుడిని ఓడించి రాక్షసుడు కిడ్నాప్ చేయబడిన అతని భార్య సీతను రక్షించడం రాముడి ఉద్దేశం మరియు అతను తన మిషన్లో విజయం సాధించాడు. అతని జీవిత సత్యం, న్యాయం, స్వీయ నియంత్రణ మరియు మరిన్నింటి గురించి విలువైన పాఠాల పుస్తకంగా పరిగణించబడుతుంది. రామనవమి మరియు దీపావళి నాటికి అయోధ్యకు తిరిగి రావడం ద్వారా రాముడిని స్తుతిస్తూ మరియు అతని జన్మను స్మరించుకునే భక్తులు అపారమైన నిష్పత్తిలో ఉన్నారు. ఇకపోతే కృష్ణుడు. శ్రీకృష్ణుడు విష్ణువు యొక్క నిష్కలంకమైన మరియు ముఖ్యమైన అవతారాలలో మరొకరు. విష్ణువు యొక్క ఎనిమిదవ అవతారం అయినందున అతను విశ్వం యొక్క సంరక్షకుడిగా పరిగణించబడతాడు. శ్రీకృష్ణుని కథలు మహాభారతం మరియు భగవద్గీత వంటి పురాణ హిందూ పురాణాల ద్వారా అందించబడ్డాయి. అతను వసుదేవరాజు మరియు దేవకీరాణికి కుమారుడిగా జన్మించినప్పటికీ అతనిని ఆపద నుండి రక్షించడానికి నందా మరియు అతని భార్య యశోదలను గోకులానికి తీసుకెళ్లారు. తన జీవితాంతం చేసిన అన్ని పనులతో పాటు అతను రాధతో తన దైవిక ప్రేమకు కూడా విస్తృతంగా ప్రసిద్ధి చెందాడు. ఇతిహాసమైన కురుక్షేత్ర యుద్ధంలో కూడా ఆయన ప్రముఖ పాత్ర పోషించారు. అతనికి అతని దైవిక బోధన మరియు న్యాయం, ప్రేమ, ధర్మం మొదలైన పాఠాలు విస్తృత భక్తుల సమాజాన్ని ప్రేరేపించాయి మరియు హిందూ మతం మరియు భారతీయ సంస్కృతిలో ఆధ్యాత్మికతపై గణనీయమైన ప్రభావాన్ని చూపాయి. ఇకపోతే బుద్ధుడు.
జ్ఞానోదయం పొందిన వ్యక్తిగా పరిగణించబడుతున్నందున ప్రజలు గౌతమ బుద్ధుడిని విష్ణువు యొక్క తొమ్మిదవ అవతారంగా భావిస్తారు. ఆధ్యాత్మిక వృద్ధి మరియు ధర్మ సూత్రాలను అనుసరించి బుద్ధుడు తన జీవితాంతం కరుణ, జ్ఞానోదయం మరియు అహింస పాఠాలను బోధించాడు. అతను లుంబినిలో రాజకుటుంబంలో జన్మించినప్పటికీ సిద్ధార్థ గౌతమ బుద్ధుడు జీవితంలోని కఠినమైన వాస్తవాలతో నిండి ఉన్నాడు. సమస్యలకు సమాధానాల కోసం అన్వేషణ సమయంలో అతను ఆధ్యాత్మిక జ్ఞానోదయం పొందడానికి తన రాజభవనాన్ని విడిచిపెట్టాడు. తర్వాత అతను భారతదేశంలోని బోధ్ గయలోని బోధి వృక్షం వద్ద సంవత్సరాల ధ్యానం తర్వాత జ్ఞానోదయం పొందాడు. అతను ఆధ్యాత్మిక నాయకుడిగా మరియు బౌద్ధ మత స్థాపకుడిగా పరిగణించబడ్డాడు. అతను తన ఎనిమిది రెట్ల మార్గానికి కూడా ప్రసిద్ధి చెందాడు. ప్రశాంతమైన జీవితం కోసం మానసిక మరియు నైతిక మార్గదర్శకాలను పరిచయం చేశాడు. ఇకపోతే పదవ అవతారం కల్కి. విష్ణువు యొక్క పదవ అవతారం కల్కి అని చెప్పబడింది. అతను చెడును ఓడించడానికి భవిష్యత్తులో కనిపిస్తాడని చెబుతారు. ప్రస్తుత ప్రపంచంలోని అనిశ్చితులు మరియు గందరగోళానికి కల్కి ముగింపు పలకాలని ప్రజలు విశ్వసిస్తున్నారు. అతను ధర్మం యొక్క కొత్త శకం కోసం కత్తితో గుర్రంపై స్వారీ చేస్తున్నట్లు చిత్రీకరించబడింది. ఇవి విష్ణు పురాణం నుండి పది అతి ముఖ్యమైన అవతారాలు నేను తీసుకున్నానండి. వీటిని ఎవరైతే పూర్తిగా తెలుసుకున్నారో నిజంగా భావితరాల వారికి కూడా మనం తెలియజేయవచ్చు. భగవంతుని పట్ల నమ్మకం, శ్రద్ధ, భక్తులు ఉంటే తప్పకుండా ఆ దైవబలం ప్రతి ఒక్కరికి తోడుగా ఉంటుంది. ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ జై శ్రీకృష్ణ లేదంటే జై శ్రీరామ్ అని టైప్ చేసి పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు.